చూడండి, నేను ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా కలవడానికి వచ్చాను. గత ఐదు సంవత్సరాలుగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను ఆహ్వానించలేదు. నేను కలుస్తానని అనేక సార్లు అడిగినా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మరి బిజీగా ఉన్నారో లేదో, నన్ను కలవడానికి ఇష్టం లేకున్నారో, అయితే వారు పర్మిషన్ ఇస్తే కలుస్తాను, పర్మిషన్ ఇవ్వకపోతే తిరిగి వెళ్తాను. ఎందుకు కలవడానికి వచ్చాను అన్నది ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత నేను వీలుని బట్టి మాట్లాడతాను. అది చాలా most important, most confidential. Vijayasai Reddy గారి చెవిలో గంట క్రిందటే నేను చెప్పాను హోటల్ నోవోటెల్లో, ఆయన దానికి ఇన్ఫార్మ్ చేసేస్తానన్నారు. సో ఆశిద్దాం, ఒకవేళ ఇప్పుడు కలవకపోతే సాయంత్రం కలుస్తారా, ఈవినింగ్ కలుస్తారా, రేపు కలుస్తారా? ఎందుకంటే నేను వెళ్ళిన తర్వాత నన్ను కలకుంటాం ప్రధానమంత్రి మోదీ గారు ఎప్పుడు తిరిగి పంపించలేదు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడు తిరిగి పంపించలేదు. డిసెంబర్ పదమూడుని రేవంత్ రెడ్డి గారు మూడు నిమిషాల నోటీసులోనే కలిశారు, చాలా గౌరవంగా. నన్ను ఎవరు తిరిగి పంపించలేదు. వీరు కూడా కలుస్తారని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. పోలీసులు ఇప్పుడు ఇంటిమేట్ చేస్తే ఇప్పుడు కాదండి, మేము వెయిట్ చేస్తున్నాం, పర్మిషన్ లేదు అన్నారు. చూద్దాం, సాయంత్రం లోపున పర్మిషన్ వస్తుందా, అది రేపుడికి వస్తుందా పర్మిషను? ఈరోజు కానీ రేపు కానీ నేను కలవాలనుకుంటున్నాను. వారు కలవకపోతే ఆ తర్వాత చూద్దాం.
వాళ్ళు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు
నేను నోవోటెల్ హోటల్లో ఉంటున్నాను, నోవోటెల్ హోటల్లో ఉంటున్నాను. ఆ ముఖ్యమంత్రి గారిని కలవడానికి ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా నేను వచ్చాను. చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడడం కొరకు నేను వచ్చాను. ముఖ్యమంత్రి గారికి నేను వస్తున్నానని వాళ్ళ అసిస్టెంట్ కేఎన్ఆర్కి టెక్స్ట్ పెట్టాం. అలాగే విజయసాయి రెడ్డి గారు మన హోటల్లో ఇప్పుడే వన్ అవర్ బ్యాక్ నోవోటెల్లో కలవడం జరిగింది. వారికి కూడా నేను విజయసాయి రెడ్డి గారికి చెప్పాను, ఇలాగ ముఖ్యమంత్రి గారిని కలవడానికి వస్తున్నానని, మీరు ఇన్ఫార్మ్ చేయండి అని. వారు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెళ్తాం.
దేని దేనికి సార్ కలవటానికి?
సార్ అడిగా సార్.
చాలా important personal matter about the state, రాష్ట్ర గురించి మాట్లాడడానికి వచ్చాను.
సార్ అడిగా, ఇంటిమేషన్ లేదంట సార్. కన్సల్ట్ చేసిన తర్వాత మీకు ప్రాపర్ అపాయింట్మెంట్ వచ్చినప్పుడు మిమ్మల్ని రమ్మన్నారు సార్.
అది మీరు చూస్తున్నారు కదా, ఇంటిమేషన్ లేదు. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ద్వారా అనేక సార్లు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది కలుద్దామని. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయనకి సమయం లేకో మరి ఇంట్రెస్ట్ లేకో కలవలేదు. మరి ఎలక్షన్స్ ఇంకా రెండు మూడు నెలలు టైం ఉంది కనుక ఇప్పుడైనా కలిస్తే మంచిదని విజయసాయి రెడ్డి గారికి పర్సనల్గా నేను నేనున్న హోటల్ నోవోటెల్లో మాట్లాడి ఇన్ఫార్మ్ చేశాను. వారు కూడా ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. క్యాంప్ ఆఫీసులో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇప్పుడే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కలిశారు. అనేక మందిని కలుస్తున్నారని తెలిసి నేను వచ్చాను. మరి వారికి కలవడం ఇష్టం ఉంటే నేను కలవడానికి సిద్ధంగా ఉన్నాను, రిక్వెస్ట్ చేశాం. వారికి కలవడం ఇష్టం లేకపోతే మరి ఫ్రీ అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా నన్ను కలవలేదు పది సంవత్సరాలు.
సార్ రిసీవ్డ్
సార్ వచ్చి పర్మిషన్.
లేదు సార్, చెప్పమన్నా
చెప్పండి సార్, చెప్పండి.
మీరు చెప్పండి సార్.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఎనభై సార్లు రిక్వెస్ట్ చేసినా కలవలేదు. ఆరు నూట డెబ్బై ఐదు గెలుస్తారా, డెబ్బై ఐదు గెలుస్తారా, ఇరవై ఐదు గెలుస్తారా, అవి ఎలక్షన్ల తర్వాత తెలుస్తుంది. దాని గురించి కాదు ఇప్పుడు నేను మాట్లాడడానికి వచ్చింది. ఎవరెన్ని గెలుస్తారన్నది అది ఎలక్షన్స్ డిక్లేర్ చేస్తాయి.
మేము ప్రాపర్గా అపాయింట్మెంట్ ఇంటిమేషన్ లేకుండా లోపలికి పంపించాం సార్. చెప్పండి. ఆహా సార్, నేను అడిగా సార్, లోపలికి ఇంటిమేషన్ లేకుండా లోపలికి ఎలా చేశారు సార్?